బండి ఎంత బాగుందో, సర్వీస్ అంత చండాలంగా ఉంది.
ఆ! అదే గదా! సర్వీస్ వరస్ట్‌గుంది. అంటే చెప్పలేము ఇంకా అది ఎప్పుడైనా రావచ్చు, ఇంక రాకపోవచ్చు కూడా, లేట్ అవ్వచ్చు. మీకు కావాలంటే ఇప్పుడే తీసుకోండి, మాకు కావాలంటే మనీ ఎయ్యండి అన్నారు. వచ్చిన బైక్ డ్యామేజ్ అయింది, ఒక పార్ట్ పోయిందని చెప్పి ఆ పార్ట్ వీడియో పెట్టి తీసుకుంటే తీసుకో లేకపోతే లేదు అన్నాడు.
బండిలో ఒక పార్ట్ బొక్క ప్లస్ 30,000 కట్టించుకుని ఇన్సూరెన్స్ పేపర్లు పంపించలేదు. ఇంకా వారం అయింది బండి కొని.
ఆహా! ఇన్సూరెన్స్ మీరు 3 అడిగారు, దానివల్లే డిలే అవుతుంది. మీ వల్లే డిలే అని చెప్పి నా మీద బ్లేమ్ చేస్తున్నారు. మీ వల్ల నాకు 3 అవర్స్ టైమ్ వేస్ట్ అయింది. మీరు అలా అలా మరి నేనేం చెప్పాలి అని చెప్తే, ఏం 3 అవర్స్ అని మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేసేసాడు.
ఇంత సుత్తిలా ఉంటే నేను ఎందుకు చెప్తారు ఎవరికైనా కొనమని?
అంతేలే.
నేను కొనకపోగా ఇంకో 10 మందిని కొనొద్దని చెప్తా. ఈ వీడియోలో అయితే మోస్ట్లీ చైతన్య ఎక్స్పల్స్ కొన్నాడని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, దాని గురించి ఉంటుంది. ఎక్స్పల్స్ డెలివరీ వీడియో అప్పుడు మాకంత స్మూత్ ఎక్స్పీరియన్స్ లేదు. బేసిక్గా చైతన్యకి వాడు ఒక్కడే ఉన్నాడు బండి డెలివరీ రోజు. చైతన్యని అడుగుదాం ఇప్పుడు ఎట్లా ఉంది ఎక్స్పీరియన్స్ అని. చైతన్య, బండి కొన్నప్పుడు ఎక్స్పీరియన్స్ సరిగ్గా లేదన్నావు కదా, ఏమైంది?
సర్వీస్ వరస్ట్‌గా ఉంది. ఆర్డర్ పెట్టిన తర్వాత నుంచి వాడు కాల్ పిక్ చేసుకున్న దాని నుంచి డెలివరీ అయ్యే వరకు మొత్తం వాడు ఇష్టం వచ్చినట్టు వాడు చేస్తున్నాడు. కస్టమర్‌కి వాల్యూ ఇవ్వట్ల. బండి ప్రీ బుకింగ్ చేసుకుంది. ఇక్కడ Hyderabad లో ఉంది 2 షోరూమ్సే. ఒకటి కొంపల్లిలో ఉంది, ఇంకోటేమో ఉప్పల్లో ఉంది. కొంపల్లికి లో బుకింగ్ చేసుకుంటే వాళ్ళు చెప్పిన minimum waiting days 30 to 40 days. So ఆ 30 to 40 days waiting అన్నప్పుడు వాడు మనకి సపరేట్గా బుకింగ్ ఆర్డర్ ఉన్నప్పుడు మనకి అలాట్ అయి ఉండాలి కదా ఒక బైక్. సో వాడు చెప్పిన డేట్కి ఎప్పుడు ఆర్డర్ ఇస్తే నవంబర్ స్టార్టింగ్లో ఇస్తే అక్టోబర్ 1 కల్లా వస్తుంది అన్నాడు, దసరా టైం కల్లా, అవి మంత్ ఎండ్ కల్లా వస్తుందని చెప్పాడు ఫస్ట్. సో అలాగే అని చెప్పి బుకింగ్ అమౌంట్ కట్టి వాడికి పంపిస్తే వాడు ఓకే అన్నాడు. తర్వాత నవంబర్ లాస్ట్ వీక్ అప్పుడు కాల్ చేసి ఆల్రెడీ ఒక బైక్ వచ్చేసింది, మీరు ఇప్పుడే తీసుకోవాలి లేకపోతే మీకు కష్టం అవుతుంది, మనీ మీరు ముందే ఎక్స్ షోరూమ్ ప్రైస్ కట్టాలి, అప్పుడైతేనే బండి లాక్ చేస్తాము అన్నాడు. అయితే ఇప్పుడు నా ఆర్డర్ కాదా అంటే లేదు వేరే వాళ్ళది, వాళ్ళు తీసుకోవట్లేదు కదా అని చెప్పి ఇప్పుడు ఈ ఆర్డర్ ఇస్తామని చెప్పాడు. ఓకే మరి నాది ఎప్పుడు వస్తుంటే చెప్పలేము ఇంకా, అది ఎప్పుడైనా రావచ్చు, ఇంకా రాకపోవచ్చు కూడా, లేట్ అవ్వచ్చు, మీకు కావాలంటే ఎప్పుడే తీసుకోండి, మాకు కావాలంటే మనీ వేయండి అన్నారు. మనీ ఏంటంటే బ్యాంక్ డీటెయిల్స్ పెట్టమని అడిగా. బ్యాంక్ డీటెయిల్స్ పెట్టమని అడిగితే వాళ్ళు ఎక్స్ షోరూమ్ ప్రైస్ మొత్తం కట్టమన్నారు, 1,60,000 ఎంతో ఉంది. బ్యాంక్ డీటెయిల్స్ పెడితే అది ఈ అకౌంట్కి యాడ్ చేసుకున్న తర్వాత ఒకేసారి మనీ పేమెంట్ చేయలేం కదా 1,50,000. సో నేను చెప్పేవాడికి ఇంత అమౌంటే పే చేస్తానని చెప్పి ఒక 60 to 70 pay చేస్తానని చెప్తే ఓకే అని చెప్పి వాడు ఓ బుక్ చేస్తాను మాకు ఉంచుతా అని చెప్పాడు. సో అదే అదే అని చెప్పి మనీ పంపించిన తర్వాత తర్వాత రోజు కాల్ చేసి ఇంకా నెక్స్ట్ అమౌంట్ వెయ్యాలా అంటే మీకు మీ బండి లేదండి అన్నాడు. మీ బండి డెలివరీ అవ్వదు అక్టోబర్ 2కి అన్నాడు. అదే అక్టోబర్ 1కి అలాగా.
అదేంటి నువ్వు మరి ఫుల్ అమౌంట్ పే చేసావు కదా?
వాడికి ఫస్ట్ చెప్పాను ఇంత 60 పే చేశాను కదా, నాకు ఈ లిమిట్ ఇంతే ఉంది మంత్ ఈ దానికి, నెక్స్ట్ చేయలేను కదా అని చెప్తే అలా కాదు అలా కాదు మీరు మొత్తం పేమెంట్ చేయమన్నారంటే, మరి ఆ రోజు మీరు మనీ పేమెంట్ చేసి రిసీవ్ చేసినప్పుడు ఒప్పుకున్నారు కదా అంటే ఇంకా చూసి చెప్తా చూసి చెప్తాను కాల్ కట్ చేసేసేవాడు.
ఓకే.
తర్వాత కాల్ ఎత్తేవాడు కాదు 2 డేస్. తర్వాత థర్డ్ డే ఎప్పుడో మెసేజ్ చేసి మీ బండి వచ్చింది 5 తర్వాతే వస్తుంది, అది కూడా అక్టోబర్ 1 వస్తుంది మీకు అన్నాడు.
సరే కదా మరి తీసుకుంటానని చెప్తే ఫస్ట్ ఓకే అన్నాను. ఆ బైక్ నాదే కదా అంటే కాదు మీది ఇంకా టైం పట్టచ్చు, ఒక బైక్ వస్తుంది క్యూలో అన్నాడు చెప్పాడు. సరే నాది ఎప్పుడు వస్తుందో తెలియదు అన్నాడు. సరే నేను వచ్చి చూస్తాను తీసుకుంటాను. తర్వాత 2 అవర్స్ తర్వాత ఫోన్ చేసి వచ్చిన బైక్ డ్యామేజ్ అయింది, ఒక పార్ట్ పోయిందని చెప్పి ఆ పార్ట్ వీడియో పెట్టి
ఇంకా పార్ట్ డ్యామేజ్ అయిన దానికి ఈమెయిల్ ఏం పెట్టలేదు కదా?
పార్ట్కి ఈమెయిల్ పెట్టమంటే ఈమెయిల్ ఏం పెట్టను, తీసుకుంటే తీసుకో లేకపోతే లేదు అన్నాడు. సరే నేను వచ్చి చూస్తాను, చూసిన తర్వాత మెయిల్ పంపించండి అని అడిగితే మీరు రాండి అన్నాడు. షోరూమ్కి వెళ్తే ఒక 4 అవర్స్ వెయిటింగ్ చేసిన తర్వాత బండి చూపించిన తర్వాత ఆ బండి పార్ట్ ఈమెయిల్ పెట్టమంటే ఈమెయిల్ అయితే ఏం లేదు, మీరు తీసుకుంటే తీసుకోండి లేకపోతే లేదు. మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు వస్తుందంటే నా బుకింగ్ అంటే అది మీ ఇష్టం, ఎప్పుడైనా రావచ్చు రాకపోవచ్చు, లేదు తర్వాత అయినా ఎంత లేట్ అవుతుందో నేను చెప్పలేను అన్నాడు. సరే అని చెప్పి నేను చెక్ చేసి మొత్తం మిగతావన్నీ బాగున్నాయి కదా అని చెప్పి తీసుకుని ఇన్సూరెన్స్ గురించి అడిగితే ఒక్కరికి సరిగ్గా ఇన్సూరెన్స్ తెలియదు.
ఇన్సూరెన్స్ పెద్ద కామెడీ అసలు.
ఇన్సూరెన్స్ ఫస్ట్ అసలు యాక్చువల్గా ఏ బండికైనా ఇచ్చేది 5 years total. వాళ్ళు ఒకళ్ళేమో 1+5 అంటారు, ఒకళ్ళేమో 5+5 అంటారు, ఒక్కొక్కరికి ఇష్టం వచ్చిన ఇన్సూరెన్స్ చెప్తూ ఉన్నారు.
ఓకే.
జనరల్గా ఉండేది 1 year nil dip, 5 years third party insurance ఉండేదైతే ఒకళ్ళేమో 5+5 ఇస్తాం మీకు 10 years ఇస్తాం ఇన్సూరెన్స్ అన్నారు.
<laughs> నిల్డి ఎన్ని ఇయర్స్ ఇస్తాడంట?
10 నిల్ డిప్ 5 years, ఇంకో 5 years third party ఇస్తాం అన్నారు.
ఓరే మరి తీసుకోవచ్చు, మంచిదే కదా నీకు.
సరే అని చెప్పి కోట్ ఏమని అడిగితే ఇన్సూరెన్స్ దగ్గరికి వెళ్ళండి అన్నాడు. గివ్ మీ the coat అని అంటే వెళ్ళారు, వచ్చారు. వచ్చి ఇదిగో పేపరు 10 years కాదు 5 + 3 8 అన్నారు.
ఒరే 5 కాదురా, నిల్డి 5 ఏళ్ళు ఎందుకు ఇస్తాడు రా అయినా వాడు?
ఏ తర్వాత మొత్తం చూసిన తర్వాత అర్థమైందంటే 5 years total insurance వచ్చేది 5 years, దానిలో 3 years nil dip, 5 years third party insurance వస్తుంది, దానివల్ల 3 + 5 8 years అని చెప్పుకుంటున్నారు. ఆ తర్వాత ఒక డిస్కషన్ తర్వాత ఎవరైతే సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఉంటారో మీకు ఆ 5 + 3 8 చేయమని అంటారు.
సుత్తిలాగా చెప్తున్నాడు.
5 + 3 రాదు కదా అంటే ఇంకొకరిని పిలుస్తారు. అలా అది ఏం చేస్తాం 3 years final చేసి మనీ అంటున్నారు.
డబ్బులు కట్టించుకున్నాడు కదా ఇంతకీ.
3 ఇయర్స్కి ఎక్స్ట్రా 15 to 20 పడింది ఓన్లీ 3 ఇయర్స్కి.
ఎక్స్ట్రా ఎంత? 30,000? ఇప్పుడు నీకు బండిలో ఒక పార్ట్ బొక్క ప్లస్ 30,000 కట్టించుకుని ఇన్సూరెన్స్ పేపర్లు పంపించలేదు, ఇంకా వారం అయింది బండి కొని.
ఆహా.
ఇన్సూరెన్స్ యాక్చువల్ గా మనం బండి డెలివరీ అప్పుడే ఇచ్చేయాలి.
అయితే అప్పుడు మొత్తానికి డిస్కస్ చేసిన తర్వాత నేను 3 years నిల్ డిప్ నాకు ఓకే ఇచ్చేయండి అని చెప్పాను. 3 years అయితే వాళ్ళు ఓకే కూర్చోండి అని చెప్పి 3 years నిల్ డిప్కి ఫైనల్ చేసి ఆ మనీ మొత్తం కోట్ ఇచ్చారు. మనీ మొత్తం పే చేసిన తర్వాత నేను డాక్యుమెంట్స్ ఇన్సూరెన్స్, తర్వాత ఇన్వాయిస్ ఒకటి, టెంపరీ రిజిస్ట్రేషన్ అవన్నీ ఎప్పుడు ఇస్తారని అడిగితే అవి రేపు ఇస్తామన్నారు. ఫస్ట్ నేను థర్స్డే తీసుకున్నా బైక్, ఫ్రైడే వర్కింగే, సాటర్డే కూడా వర్కింగే. అయితే ఆ 2 రోజుల్లో ఇస్తారేమో అని చూస్తే లేదు మండే ఇస్తామని చెప్పారు. మండే మెసేజ్ చేస్తే మండే మార్నింగ్ కాల్ చేస్తే ఎత్తలేదు 2 to 3 times. తర్వాత మెసేజ్ చేశారు వాళ్ళే, అది ఈవినింగ్ కాదే మళ్ళీ కాల్ చేసినప్పుడు ఎత్తి ఇంకా అవ్వలేదు అయ్యాక చెప్తామన్నారు. రేపు మళ్ళీ మార్నింగ్ మెసేజ్ చేస్తే ఇన్సూరెన్స్ తప్పు వచ్చింది, 1 + 4 పడింది, మేము 3 + 5 4 అడిగారు కదా, అందుకే లేట్ అయింది అని అన్నారు. సరే ఓకే, మీరు అదే డిలే అవుతుంటే మీరు ఇన్ని డేస్ అయింది కదా, 3 డేస్ అయిపోతుంది, మీరు అసలు నాకేం ఇవ్వలేదు, అది క్యాన్సిల్ చేసేయండి, నాకు అక్కర్లేదు, నాకు ఇవి రేపటికల్లా నాకు ఏదో ఒకటి తెలియజేయాలి అని చెప్పి పెడితే ఓకే సార్ I update అని పెట్టి ఫస్ట్ మార్నింగ్ కాల్ ఎత్తలే 10కి 11కి 2 to 3 times call చేస్తే అప్డేట్ కోసం, ఏంటి అసలు ఇన్సూరెన్స్ అయిందా లేదా అని. తర్వాత మెసేజ్ చేసి ఎనీ అప్డేట్ అంటే అప్పుడు వాళ్ళు తర్వాత రిటర్న్ కాల్ చేసి ఈ అవ్వలేదండి, మీ ఎందుకంటే మీ ఇన్సూరెన్స్ లేట్ ఉంది కదా, ఇన్సూరెన్స్ మీరు 3 అడిగారు దానివల్ల డిలే అవుతుంది, మీ వల్లే డిలే అని చెప్పి నా మీద బ్లేమ్ చేస్తున్నారు అని చెప్పాడు.
పోనీ మనీ రిఫండ్ ఏమను?
రీఫండ్ వేయడంట, అది ఫిక్స్ అయిపోయింది, అది ఇది క్యాన్సిల్ చేయలేమన్నాడు.
అది ఫిక్స్ కాదురా, నువ్వు ఎక్స్ట్రా దానికి డబ్బులు కట్టినప్పుడు వాడు ఫిక్స్ అయితే నీకెందుకు ఏంట్రా డబ్బులు?
అదే అడిగితే మళ్ళీ రీఅప్డేట్ చేయాలి, లేట్ అవుతుంటే నాకు లేట్ అయినా పర్లేదు, మరి ఇన్ని రోజులు తీసుకున్నారు కదా ఎందుకు చేయలేదు అని అంటే వాడు మీ వల్ల నాకు 3 అవర్స్ టైం వేస్ట్ అయింది, మీరు అలా అలా మరి నేనేం చెప్పాలి అని చెప్తే ఏం 3 అవర్స్ అని మాట్లాడుతుంటే ఫోన్ కట్ చేసేసాడు.
వరస్ట్‌గుందసలు మరి.
వరస్ట్ సర్వీస్ అసలు. బండి ఎంత బాగుందో సర్వీస్ అంత చండాలంగా ఉంది.
ఆ! అదే గదా!
ఇదంతా హైలైట్ అయితే ఫస్ట్ రే వచ్చిన రోజు ఆయిల్ లీక్ అయింది, ఇంజిన్ ఆయిల్ లీక్ అవుతుంది. మళ్ళీ షోరూమ్ ఇక్కడ ఎక్కడ ఉండదు, దానికి ఓన్లీ 2 షోరూమ్స్కే సర్వీస్.
30 కిలోమీటర్లు కదా మనకి.
మొత్తం 30 కిలోమీటర్లు వెళ్ళాలి.
అబ్బా.
ఆ 30 కిలోమీటర్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ అందరికీ వచ్చిందో లేదో తెలీదు. ఈ ప్రీమియర్ అని చెప్పి సర్వీస్ సెంటర్ అని ఉంటుంది, దానిలో ప్రీమియర్ బండ్ల కన్నా మిగతా బండ్లు ఎక్కువ ఉన్నాయి.
నేను అసలు ఎవరికి రికమెండ్ చేయను. అసలు ఏంద్రా సేల్స్ టీమ్ ఎట్లా ఉంటే ఇంక సర్వీస్ ఎట్లా ఉంటది?
మేబీ ఆ షోరూమ్ అట్లా ఉందేమో.
కాదురా. అవును, రెండే ఉన్నాయి Premia service, I mean showrooms.
Sure service
అంటే ఇక్కడ Hyderabad లో అట్లా ఉందేమో అంటున్నా.
అదే అయి ఉండొచ్చు.
అయ్యి ఇప్పుడు Hyderabad లో కూడా
ఇప్పుడు Hyderabad లో 2 షోరూమ్లు ఉన్నాయిరా.
హ్మ్.
2 షోరూంలో ఒక షోరూమ్ ఇంత సుత్తిలా ఉంటే మేబీ మనకు వచ్చినోడు అట్లా ఉండుండొచ్చు. ఇంత సుత్తిలా ఉంటే నేను ఎందుకు చెప్తారు ఎవరికైనా కొనమని?
అంతేలే.
నేను కొనకపోగా ఇంకో 10 మందిని కొనొద్దని చెప్తా. ఏరా నువ్వైతే రికమెండ్ చేస్తావు ఇంకోటి కొనమని యాడ్ షోరూమ్ లో?
ముందు అసలు ఆ ఎగ్జిక్యూటివ్ అనాలి. ఇన్సూరెన్స్ అయిపోయిందా అంటే లేదు మీరే కదా టైం వేస్ట్ చేసిందని చెప్పి నైట్ అంతా కాల్ కట్ చేసిన తర్వాత మార్నింగ్ మెసేజ్ చేసి నేను మీతో 3 అవర్స్ టైం వేస్ట్ అని చెప్పలేదు, బెస్ట్ టైం స్పెండ్ చేశాను మీతోను, మీరు మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు అని చెప్పారు.
వాడేమన్నా గర్ల్ ఫ్రెండ్ 3 అవర్స్ బెస్ట్.
3 అవర్స్ నా దగ్గర కూర్చున్నా అన్నాడు. అంటే దసరా రోజు వాడు నా పక్కన కూర్చొని 3 అవర్స్ నేను వాడి పక్కన చూసుకున్నట్ట. బండి ఇచ్చేయడానికి నాకు హాఫ్ అన్ అవర్ కన్నా ఎక్కువ పట్ల, మహా అయితే 1 అవర్. ఫైనల్గా బ్లేమ్ నా మీద వేసేసరికి నేను అడిగా, ఎందుకు అలా అసలు మీరు చెప్పింది ఒకటి చేసింది ఒకటి, మీరు గట్టిగా కూర్చున్న దగ్గర హాఫ్ అన్ అవర్ కూడా కూర్చోలేదు.
ఆడి పేరు చెప్పు పోనీ.
అవన్నీ వద్దులే,
చెప్పు. ఎవడు ఆపుతున్నాడు నిన్ను? వాడి పేరు చెప్పు.
ఉన్నదే 2 సర్వీస్ సెంటర్స్, వాళ్ళకి ఇంకా అర్థం చేసుకోవాలి. ఇన్సూరెన్స్ అది నిన్నంత రచ్చ అయింది కదా, ఆ తర్వాత వాడికి చెప్తే అవ్వదు అది ఇది అని చెప్పాడు. మళ్ళీ రోజు మార్నింగ్ బిల్లింగ్ టీం నుంచి కాల్ చేసి అడిగారు, మీరు 1+4 అడిగారంట కదా అంటే, అవును మరి నేను ఆల్రెడీ మేనేజర్ని కూడా కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నాను, మరి మీరు అదే దీని గురించి చెప్పారు కదా ఆల్రెడీ, నిన్న ఇష్యూ అయింది, మీరేమో ఇన్ని రోజులు నా మీద బ్లేమ్ చేస్తున్నా, నాకు 1+4 కావాలని అన్నా. ఓకే అయితే 1+4 చేస్తాను కానీ అప్డేట్ చేయాలన్నారు. అంటే మీరు ఇప్పుడు అడుగుతున్నారు కదా అసలు నాకు అసలు స్టార్ట్ చేశారా ప్రాసెస్ అంటే ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదు వాళ్ళు. సరే మీ మేనేజర్తో కాల్ ఇస్తామని అన్నారు. సరే అయితే మీరు నాకు 1+4 ఇనిషియేట్ చేసి నాకు మేనేజర్తో కాల్ చేయండి అని చెప్పి మార్నింగ్ 8కి ఎప్పుడో కాల్ చేశారు వాళ్ళు. నేను మాట్లాడా, ఒక 1 అవర్ చూసిన తర్వాత మళ్ళీ కాల్ చేశా. కాల్ చేసి నాకు మీరు ఏమైంది ప్రాసెస్ ఎంతసేపు పడుతుంది అంటే కొంచెం టైం పడుతుంది, మేము 1+4కి ఇనిషియేట్ చేస్తాము, ఆ మనీ గురించి రీఫండ్ గురించి మాకు సంబంధం లేదు, మేనేజర్తో మాట్లాడుకోండి అంటే మేనేజర్కి కాల్ షెడ్యూల్ చేయండి అని చెప్పారు.
రిఫండ్ గురించి ఈడికి సంబంధం లేకపోతే ఎవడికి సంబంధం ఉంటదిరా
అది
అదే
సోదిరా. రే
బిల్లింగ్ సెక్షన్ వాళ్ళకి తెలియదంట. సరే మేనేజర్ కాల్ కనెక్ట్ చేయండి అని చెప్పి అన్న 9:30 వరకు వీళ్ళు సపరేట్ బిల్లింగ్ అంట.
బిల్లింగ్ సెక్షన్లో కదా అకౌంట్స్ చూసుకుండేది.
ఇప్పుడు హైలైట్ ఏంట,
ఒరే ఏ సెపరేట్ బిల్లింగ్ ఏదిరా, అట్టు ఉండదురా.
ఆ బిల్లింగ్లో వాళ్ళ బిల్లింగ్లో ఇన్సూరెన్స్ తెలియదు ఏంటో తెలియదు. నాకు చెప్పిందంటే మేము గీతా షోరూమ్ నుంచి చెప్పాము, మేము బిల్లింగ్ నుంచి చేస్తున్నాం అన్నారు. సరే అయితే మనీ రీఫండ్ గురించి మాట్లాడమన్నారు. సరే కాల్ షెడ్యూల్ చేయండి, నా నెంబర్ ఏమంటే ఇవ్వము, మా మేనేజర్కి మేము చెప్తామన్నారు. ఓకే చెప్పండి అని చెప్పి
ఒరే నెంబర్ ఇవ్వడు ఆడేమో, ఇన్సూరెన్స్ పేపర్లు ఇయ్యడు, టిఆర్ ఏమో హిమాయత్ నగర్ అక్కడ కొండాపూర్లో ఇస్తాడు మణికొండ డ్రాఫ్ట్ పెట్టి.
కొండాపూర్లో ఇచ్చాడు.
ఒరే ఏం షోరూమ్ రా అసలు.
9 కాల్ షెడ్యూల్ చేయమని చెప్పాను కదా, షెడ్యూల్ చేయమంటే చూసా. ఇప్పుడు మనము మేనేజర్ బిజీగా ఉంటారేమో అని చూసి చూసి 4 వరకు వెయిట్ చేసా.
ఓకే ఓకే
4కి వాళ్ళు కాల్ చేసి నాకు కాల్ చేసి ఇంకా మేనేజర్ కాల్ ఎందుకు షెడ్యూల్ చేయాలంటే, అదేంటి సేల్స్ ఎగ్జిక్యూటివ్ మీతో మాట్లాడారంట కదా అంటే, నాకు అసలు కాలేజ్ వెళ్ళి నాకేం చెప్పలేదు, నేను ఎప్పుడు మాట్లాడాను, అయినా నేను మిమ్మల్ని కాల్ షెడ్యూల్ చేయమని కదా అడిగింది మేనేజర్తో అంటే, కానీ మాకు మా సేల్స్ ఎగ్జిక్యూటివ్ మాట్లాడారని చెప్పారు, ఇంకా అందుకే మేము
కాదురా, కస్టమర్ మాట నమ్ముతాడా, సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఇట్లా చేస్తున్నాడు అని కంప్లైంట్ ఇస్తే ఆడి మాట నమ్ముతాడా?
అయితే నేను అన్నా నాకైతే ఏం చెప్పలేదు మరి అంటే ఆ విషయం తెలియదు కదా అని అన్నారు. సరే అన్నారు కదా అని చెప్పి అయితే సరే ఇప్పుడు షెడ్యూల్ చేయండి అంటే ఓకే షెడ్యూల్ చేస్తా 5 మినిట్స్లో అని చెప్పారు. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత కాల్ చేసి యాక్చువల్గా మేనేజర్ ఈరోజు లీవ్లో ఉన్నారని చెప్పారు. అదేంది మీకు మేనేజర్ లీవ్లో అని మార్నింగ్ నుంచి 3 టైమ్స్ చేసినప్పుడు అంటే మాకెలా తెలుస్తుంది సార్, మేము ఇక్కడ బిల్డింగ్ దగ్గర ఉంటాం కదా, మాకు మేనేజర్ వచ్చాడో లేదో తెలియదు అన్నారు.
ఒరే
మార్నింగ్ నాకు 8 కాల్ చేసినప్పుడు, 9 కాల్ చేసినప్పుడు, 3 కాల్ చేసినప్పుడు వాళ్ళ మేనేజర్తో పనే లేదు ఈరోజంతా.
అదే
చెప్తే అదేంటి మాకెలా తెలుస్తుంది, మేము ఇక్కడ ఉన్నాం మాకు తెలియదు అంటే ఓకే మీ మేనేజర్ పేరు అంటే మేనేజర్ పేరు చెప్పారు. సరే ఓకే అనుకున్నాను. నిన్న హైలైట్ ఏంటంటే నిన్న కాల్ చేశానని చెప్పా కదా ఎగ్జిక్యూటివ్కి, తను మాట్లాడుతూ మాట్లాడుతూ కట్ చేసినప్పుడు నేను యాక్చువల్గా లీవ్లో ఉన్నానని చెప్పి కట్ చేసేసాడు.
ఒరే చాలు, ఇంక చాలు, ఇంకా అర్థమైంది కదా.
సో ఇదంతా డిస్కషన్ అయిన తర్వాత నాకు అదంతా తెలీదు, ఇప్పుడు మీరు ఇస్తున్నారా లేదా అని అయితే ప్రాసెస్ పడుతుంది అన్నారు. ఇప్పుడు ఈవినింగ్ దానికి కూడా ఫోన్ చేసిన తర్వాత మరి ప్రాసెస్ ఎంతసేపు పడుతుంది అంటే ఆల్రెడీ మీకు డ్రాఫ్ట్ షేర్ చేశారు కదా అన్నారు. నాకు డ్రాఫ్ట్ అప్పటికి షేర్ చేయలేదు. వాళ్ళు ఎప్పుడైతే చెప్పారో దాని తర్వాత 5 మినిట్స్కి డ్రాఫ్ట్ నాకు పంపించారు.
కాదు ఇంతకీ కామెడీ ఏంటనుకుంటున్నావు, వీడికి ఇంకా ఇన్వాయిస్ కూడా ఇవ్వలేదు చైతన్య గాడికి.
అదేందిరా
ఇన్వాయిస్ అడిగితే తర్వాత వస్తుందంట.
అసలు బైక్ బయటికి రావాలంటే ఇన్వాయిస్ మ్యాండేటరీ కదా.
ఇన్వాయిస్ మ్యాండేటరీ, కానీ వీడైతే ఇవ్వలేదు.
డెలివరీ ఇచ్చేలా కాబట్టి ఇచ్చారు.
ఈ షోరూమ్ స్పెసిఫిక్గా ఈ షోరూమ్ ఇట్లా చేశారు.
అయ్యో.
మేబీ చూద్దాం నెక్స్ట్ వీడియోకైనా ఇన్వాయిస్ వస్తుందో లేదో. అంతే ఈ వీడియోకి. ఎందుకు నా పేరు చెప్పలేదు కదా. నేను Rajendra, మరి మీరు?